చైనాలో జనాభాతో పాటు నిరుద్యోగం కూడా పెచ్చిమీరిపోయింది. అగ్రదేశంగా ఉన్న అమెరికా తర్వాత ఇక మేమే అంటూ విర్రవీగుతున్న చైనాకి కొత్త సమస్య వచ్చి పడింది. అనేక రాష్ట్రాల్లో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు హాహాకారాలు చేస్తున్నారు. చైనాలో భాగంగా ఉన్న హాంకాంగ్ పక్క రాష్ట్రాల్లో అనేక పరిశ్రమలు మూతపడ్డాయి. ఉన్న పరిశ్రమల్లో కూడా నో వేకెన్సీ అనే బోర్డులు పెట్టేశారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, అక్కడ ఉన్న ప్రావిన్సులు నిరుద్యోగ యువకులకు ఒక పిలుపునిచ్చినాయి. చదువుకున్న యువతంతా మీ గ్రామాలకు వెళ్ళి వ్యవసాయం చేసుకోండి, ప్రస్తుతానికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు అని ప్రైవేట్ కంపెనీలు కూడా తేల్చి చెప్పాయి. ఆర్థిక వ్యవస్థ, చైనా ఆర్థిక వ్యవస్థ కూడా ఆందోళనకరంగా ఉందని ఫిచ్ రిపోర్ట్లో కూడా తేలిపోయింది. దీంతో చైనా పరిస్థితి నేడా రేపా ఉన్న చందంగా తయారైంది. నిరుద్యోగ యువత ఆ దేశ పాలకులపై గుర్రుగా ఉన్నారు. ఏ క్షణమైనా వారు తిరగబడే అవకాశం కూడా లేకపోలేదు. చైనాలో నిరుద్యోగం రెండంకెలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో 20% దాటిపోయినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదని ఆర్థిక నిపుణులు కూడా ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. చైనాలో నిరుద్యోగం పెరగడానికి ప్రధానంగా కరోనా కారణమైంది. ఆ కరోనా తర్వాత అనేక కంపెనీలు కూడా కోలుకోలేదు, ఓపెన్ చేయలేదు. దీంతో తయారీ రంగం కుదేలైపోయింది. చైనాలో తయారీ రంగమే దాదాపు 30 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తుంది. అలాంటి తయారీ రంగంపై పెద్ద దెబ్బే పడింది. దీంతో దాదాపు 12 నుంచి 15 కోట్ల మంది నిరుద్యోగ యువకులు మిగిలిపోయారు, యువతి యువకులు. రాబోయే రోజుల్లో చైనా పరిస్థితి ఎలా ఉంటుంది అనే దానిపైన మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.